కొంచెం అందరు సైడ్ వెళ్ళిపోండి అమ్మా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ఐక్యత, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి ఐక్యత. నశించాలి ఉగ్రవాదులు, నశించాలి ఉగ్రవాదులు, నశించాలి ఉగ్రవాదులు, నశించాలి ఉగ్రవాదులు. ఈరోజు జై భారత్, పాకిస్తాన్, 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 పాకిస్తాన్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా. జై భారత్, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్. జై ఇండియా, జై ఇండియా, జై ఇండియా, జై ఇండియా, జై ఇండియా, జై ఇండియా. పాకిస్తాన్, పాకిస్తాన్. జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. ఒక అగ్రిమెంట్ చేశాం. ఆ అగ్రిమెంట్ నిన్న మా ప్రధాని, మా ప్రీతమ ప్రధాని, మా డైనమిక్ ప్రధాని నరేంద్ర మోడీ గారు రద్దు చేసేశారు. పాకిస్తాన్లో ఎవరైనా 48 గంటలలో అర్జెంటు వీసాలు ఎవరన్నా తీసుకుని ఉంటే రద్దు చేసుకుని మీ దేశానికి వెళ్ళిపోండి అని చెప్పారు. పాకిస్తాన్ హైకమాండ్ని భారతదేశం వదిలి వెంటనే పాకిస్తాన్ వెళ్ళిపోమని ఆదేశించారు. రాబోయే రోజులు చాలా కఠినంగా ఉంటాయి. 29 ప్రాణాలు బలిగొన్న మీరు ఎన్ని ప్రాణాలు కోల్పోతారో రేపు ఒకసారి ఆలోచించండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు దేశం ఒకటవ్వాలా, ప్రజాస్వామ్యం విలువల్ని కాపాడాలా, ముస్లిం, హిందువు, క్రైస్తవ సోదరులందరూ మేము భారతీయులు అని చాటి చెప్పాలా. ఆ అమరవీరులకి శాంతి ర్యాలీలు ప్రతి చోట జరుగుతున్నాయి. ఈరోజు బాపట్లలో ఎన్డీఏ ప్రభుత్వంలో అన్ని జాతులు కలిసి, అన్ని పార్టీలు కలిసి, జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి రోడ్డెక్కింది. ఈరోజు సాయంత్రం 7 గంటలకి కొవ్వొత్తులు ర్యాలీలు చేస్తూ ఒక మానవహారం లాగా ఏర్పాటు చేసి మా సైమక్యతని, మా సార్వభౌమత్వాన్ని, మా జాతి కలిపికట్టుగా ఉన్న అందరినీ కలిసి మేము ఈరోజు ఒకటై పోరాడుతున్నాం.
సార్ చచ్చిపోతారని చెప్పండి సార్, వాళ్ళు నా కొడుకులు చచ్చిపోతారని చెప్పండి సార్.
కానీ ఎవరైనా సరే ఒళ్ళు బలిసి తెగ్గొట్టుకుంటే వాళ్ళని తలకాయల మీద మెడకాయలు లేని రోజులు మీరు చూస్తారు రాబోయే రోజుల్లోని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.
సార్ ఓర్పు అంతకాలమే, ఎంతకాలం ఓర్పు సార్?
భారత జాతి బాగుండాలి, భారతదేశ పౌరులు బాగుండాలి, మనందరం ఒకటే అని నిరూపించిన రోజు ఆసన్నమైంది. అందరూ ఒకే తాటి మీద ఉండి మనం భారత జాతిని ఆపాలి, భారత జాతిని కలిసి ఉండేటట్టుగా చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భారత్, జై జై భారత్, జై భారత్. భారత జాతి ముద్దు బిడ్డల్ని 29 మంది పాకిస్తాన్ ఉగ్ర మూకలు ఈరోజు ప్రాణాలు తీసేశారు. పచ్చిక బయల్లో శాంతికి మరొక రూపమైన కాశ్మీర్లో ఎప్పుడూ లేనటువంటి ఈ ఊచకోత అనేది చాలా బాధాకరం. సుమారుగా 140 కోట్ల మంది ఉన్న మా భారత జాతిని, భారత జాతి ముద్దు బిడ్డల్ని, అందులో ఒకవైపు ముస్లిం సోదరులు ఉన్నారు, మరొక వైపు క్రైస్తవ సహోదరులు ఉన్నారు, ఇంకొక వైపు హిందూ జాతి ఉంది. అంతేకాదు బౌద్ధ మతస్థులు ఉన్నారు. అందరూ కూడా మాది భారతదేశం, మేము భారత జాతి ముద్దు బిడ్డలు అని ఎన్నో స్వరాలు, మరెన్నో జాతులు, మరెన్నో మతాలు అయినా కూడా అతి పెద్ద దేశంలో మేమందరం కలిసికట్టుగా శాంతి కాముకులుగా బతుకుతున్నాం. ప్రపంచ దేశాల్లో భారతీయులు లేని దేశం లేదు. సుమారు 250 దేశాల్లో భారతీయులు నివసిస్తూ ఉన్నారు. అందరూ బాగుండాలి, ప్రపంచంలో ప్రతి వాళ్ళు బాగుండాలి. అది ముస్లిం అయినా, హిందువైనా, క్రైస్తవైనా, ఎవరైనా అందరం బాగుండాలని కోరుకునే స్వభావం మా భారత జాతిది. ఈ అతిపెద్ద ప్రజాస్వామ్యంలో మాకు ఆమోదయోగ్యమైన అతి భయంకరమైన రాజ్యాంగం మాకుంది. ఎంతో స్ట్రాంగ్ రాజ్యాంగం, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మాకుంది. చట్టాలు, న్యాయాలు అంతా కలిసికట్టుగా 77, 78 సంవత్సరాలు 1947లో మా స్వతంత్రం వస్తే మళ్ళీ 2047లో వికసిత్ భారత్ అంటూ ఒక అతి పెద్ద ప్రజాస్వామ్య దేశాన్ని స్థాపించాం. ఎంతో డెవలప్ చెందాం. టాప్ 5 కంట్రీల్లో ఒకటిగా ఉన్నాం. మీరందరూ మమ్మల్ని ఏదో చెదరగొట్టాలని, ఒక అన్నదమ్ముల మధ్య చిచ్చులు పెట్టాలని మీరొచ్చి హిందువుల్ని చంపేశారే. మేము సరిగ్గా కన్ను తెరిస్తే ఆ కంటి వెలుగులో చచ్చిపోతారు మీరందరూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రముఖులారా, ఒళ్ళు బలిసి ఉగ్రవాదంతో ఈ భారత మాతని చిచ్చు పెట్టాలని చూస్తున్నారు. కానీ రాబోయే రోజుల్లో దీనికి తగిన ప్రతిఫలం అనుభవిస్తారు అని చెబుతున్నాం.